చిట్చాట్లో CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. 22A నిషేధిత జాబితా భూములపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు చంద్రబాబు. ఎమ్మెల్యేలు విధిగా ప్రజాదర్బార్ నిర్వహించాల్సిందేనని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. లోకేష్ ప్రజాదర్బార్కు మంచి స్పందన వస్తుందన్నారు సీఎం. ఇక భారీ పెట్టుబడులతో ఏపీ దూసుకెళ్తుందన్నారు. పెట్టుబడుల సాధనలో లోకేష్ క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. చిట్ చాట్ లో CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. 22A నిషేధిత జాబితా భూములపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు చంద్రబాబు. ఎమ్మెల్యేలు విధిగా ప్రజాదర్బార్ నిర్వహించాల్సిందేనని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. లోకేష్ ప్రజాదర్బార్కు మంచి స్పందన వస్తోందన్నారు CM Chandrababu. భారీ పెట్టుబడులతో ఏపీ దూసుకెళ్తుందన్నారు. ఇక పెట్టుబడుల సాధనలో మంత్రి లోకేష్ క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, మొదటిగా అడగాల్సిన విషయం ఏంటంటే ప్రజా దర్బార్కు కూడా మంచి విశేష స్పందన వస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ నియోజకవర్గ స్థాయిలో మిగతా ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించడం లేదని చెప్పేసి ఒకటి విమర్శ ఉంది. దీనిపైన కూడా చంద్రబాబు స్పందించారు. ఇది ఏ విధంగా చూడొచ్చు? ప్రస్తుతం మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ సాయిరామ్, CM Chandrababu అయితే ఈ రోజు ఉదయం 11:40 కేంద్ర కార్యాలయానికి అయితే చేరుకున్నారు. కేంద్ర కార్యాలయంలో ప్రజల వద్ద అయితే వినతులు ఇవన్నీ స్వీకరించారు. వారి సమస్యలు అయితే ఉన్నాయో అన్ని ఆ జిల్లాలకు సంబంధించి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా అక్కడ నాయకులకైతే ఫాలో అప్ చేపిస్తూ ఎప్పటికప్పుడు ఆ సమస్యలు పరిష్కరించే దిశగా అయితే ఈ కార్యక్రమం ప్రజా దర్బార్ అయితే జరుగుతుంది. ప్రజావేదిక ఏదైతే ఉందో ఈ సమస్యలు అయితే పరిష్కరిస్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మీడియాతో కూడా చిట్చాట్ చేశారు సీఎం చంద్రబాబు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పెట్టుబడుల సాధనలో అయితే మంత్రి నారా లోకేష్ అయితే కీలకంగా వ్యవహరించారని చెప్పని సీఎం చంద్రబాబు అయితే కొనియాడారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మంత్రి నారా లోకేష్ గూగుల్ సంస్థ ఏదైతే ఉందో డేటా సెంటర్ ను విశాఖకు తీసుకొచ్చే వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో కీలకంగా క్రియాశీలకంగా అటు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అటు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ అనుమతులతో పాటు గూగుల్ సంస్థను కూడా ఒప్పించే విధంగా అయితే ఇక్కడ పెట్టుబడులు పెట్టించేందుకైతే చాలా కృషి చేశారని చెప్పని సీఎం చంద్రబాబు అయితే కొనియాడారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే పెట్టుబడులతో పాటు అవినీతి నిర్మూలన రహితమైన సమగ్రంగా క్షేత్రస్థాయిలో అవినీతి ఏదైతే ఉంటుందో ఈ అవినీతిని కూడా సమగ్రంగా రూపుమాపుతామని చెప్పని సీఎం చంద్రబాబు అయితే కొన్ని తెలిపారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పెండింగ్ లో ఉన్న రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఆదేశాలు ఇచ్చాం. గతంలో ప్రభుత్వం నిర్వాహకం వల్లే రెవెన్యూ సమస్యలు అయితే కొన్ని అంశాలు సంక్లిష్టంగా మారాయి, అవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి, వాటిని త్వరగా అయితే పరిష్కరిస్తామంటూ 22A నిషేధిత జాబితా ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకొని వాటిని ఒక పరిష్కార మార్గ దిశగా అయితే సీఎం చంద్రబాబు అడుగులు వేసేందుకైతే ముందుకు కొనసాగుతున్నారు. ఇందులో ప్రధానంగా ఎమ్మెల్యేలు పనితీరు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. ప్రజా దర్బార్ ప్రతి వారంలోనూ ప్రజా దర్బార్ అనేది నిర్వహించకపోబట్టే ఎక్కువ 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 మంది కేంద్ర కార్యాలయం వద్దకు సమస్యలతో వాళ్ళందరి సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పని అయితే సీఎం చంద్రబాబు ఎమ్మెల్యేలకు అయితే దిశానిర్దేశం చేశారు.
Right Srihari, right, thank you Srihari.